లోటస్ పాండ్ లోని వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కార్యాలయం ముందు వైఎస్ షర్మిల ఆమరణ నిరాహార దీక్ష కొనసాగుతోంది. వైఎస్ షర్మిల ఆరోగ్యం క్షీణిస్తుందని ఆమెకు వైద్య పరీక్షలు చేసిన వైద్యులు తెలిపారు. మంచినీళ్లు తీసుకోకపోవడంతో షర్మిల డీహైడ్రేషన్ కు గురవుతున్నారని వైద్యులు తెలిపారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే ప్రమాదం పొంచి ఉందని డాక్టర్లు అంటున్నారు.
రేటు బీపీ మెయింటైన్ అవుతుంది. కాకపోతే డీహైడ్రేషన్ పోయే ఛాన్సెస్ ఉంది. వాటర్ తీసుకుంటలేదు. ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అయ్యి కిడ్నీ మీద ఎఫెక్ట్ అయ్యే ప్రమాదం చాలా ఉంది. సో మళ్ళీ రిపోర్ట్స్ చేసి పంపిస్తున్నాం. బ్లడ్ షుగర్స్ అన్ని ఇప్పుడు బైకార్బోనేట్ ఎలక్ట్రోలైట్స్ పంపించి చూసి ఏమాత్రం డిటీరియరేట్ అయితే హాస్పిటల్ షిఫ్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. Right now she's holding on well, will wait, but dehydration బాగుంది. వాటర్ తీసుకుంటే బాగుంటుంది విత్ ఎలక్ట్రోలైట్స్ అంతే. Otherwise her health will deteriorate fast.
అంటే ఈ టెస్ట్ అని నిర్వహించడం ఎంత సమయం పడుతుంది? తర్వాత ఎప్పుడు మళ్ళీ?
మళ్ళీ ఇప్పుడు ఈవినింగ్ టెస్ట్ మళ్ళీ టెస్ట్ చేసి పంపిస్తున్నాము.
ఓకే.
పంపించి చూసి ఆ రిపోర్ట్స్ బట్టి మళ్ళీ ఈవినింగ్ ఒకసారి టెస్ట్ చేసి ఏమాత్రం డిటీరియరేట్ అయితే హాస్పిటల్ షిఫ్ట్ చేయాల్సింది. Because is నా వాటర్ కూడా తీసుకుంటలేదు, వాటర్ కూడా ఏం తీసుకుంటలేదండి. ఎలక్ట్రోలైట్స్ ఇంబ్యాలెన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంది.